సౌండ్ పెంచమని.
2023లో సినిమా 3 మంత్స్లో సినిమా షూటింగ్ కంప్లీట్ చేశాము. గత 6-7 నెలలుగా పోస్ట్ ప్రొడక్షన్ సినిమా ఫస్ట్ కాపీ సిద్ధమైంది. ఆ సందర్భంగా టీజర్ అండ్ ట్రైలర్ రిలీజ్ చేశాము. ఈ సినిమా కమర్షియల్ హంగులు అన్నీ ఉన్నాయి. Hero, heroine, villain, comedy, villain, fightings, tragedy అన్నీ ఉంటుంది. మీకు కావాల్సిన కోణాల్లో వచ్చేలా సినిమా తీసాము. ప్లాస్టిక్ ని ప్రధాన అంశంగా తీసుకొని సినిమా చేయడం జరిగింది. ఈ సినిమాని అందరూ ఆదరించాలి, సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
సంతోషంగా ఉంది. చిత్తూరులో షార్ట్ ఫిల్మ్స్కే పరిమితమైన రోజుల్లో పెద్ద సినిమాలు తీసి మీ ముందుకి దిగ్విజయంగా ఈ విజయదశమికి వస్తున్నాము. సికండి ప్లాస్టిక్ మీద ఒక పోరాటం సందేశాత్మక చిత్రం తీస్తూ అన్ని హంగులతో directer గారు చెప్పినట్లు అన్ని హంగులు ఉంటాయి. నాకు ప్రధాన విలన్ క్యారెక్టర్ ఇచ్చిన కిషోర్ గారికి ఇప్పుడు కృతజ్ఞతగా ఉంటాను. ఈ చిత్రం చిత్తూరులోనే చిత్రీకరించి అందరూ కళాకారులు 90% chittoor వాళ్ళే ఉండడం చాలా సంతోషం. ఈ సినిమాకి కష్టపడిన ప్రతి ఒక్క కళాకారులకి, మా టీం అందరికీ thanks చెప్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన కిషోర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Sikandi movie free release కార్యక్రమానికి విచ్చేసిన అతిరథ మహారథులందరికీ సికండి మూవీ తరఫున కేకే ఫిల్మ్స్ అధినేత kodikishore గారి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సికండి మూవీ అంటే ఎవరు ఏదో అనుకోకండి. ఇది ప్లాస్టిక్ మహమ్మారి మీద సందేశాత్మక చిత్రంగా రూపొందించబడినది. ఈ చిత్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి chittoor జిల్లాలో ఉన్న కళాకారులందరినీ ఏరి కోరి కళాకారులను గుర్తించి వారికి ఒక వర్క్షాప్ నిర్వహించి ఈ సందేశాత్మక సికండి సినిమాను కేకే ఫిల్మ్స్ అధినేత kodikishore గారు నిర్మించడం జరిగింది. ఈ సినిమాలో ప్రతి ఒక్కరూ చూసి ఆనందించి అనే సందేశం ఇందులో ఉన్నది. ప్రతి ఒక్కరూ సినిమాను చూసి ఈ సినిమాను ఆదరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే chittoor నందు ఉన్న కళాకారులందరికీ వెండి తెర మీద చూపించబోతున్న kodikishore గారికి sikandi మూవీలో నటించిన నటీనటులందరి తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ సినిమాకు ఇచ్చాపురం నుండి chittoor వరకు గల ఒకప్పటి chittoor నాగయ్యకు వెండితెర మీద ఎంత పేరు ప్రతిష్టలు వచ్చాయో అలాంటి పేరు ప్రఖ్యాతులు మన దర్శకులకు kodikishore గారికి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అంతటి ఘన విజయాన్ని మీరు ఊహించినటువంటి ఘన విజయాన్ని ఈ sikandi movie సాధిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ సినిమాలో నాకు అవకాశం ఇచ్చి ఆదరించిన మన directer kodikishore గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన.